నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఇది Passion X Pro B S six బండి. ఇది వచ్చేసి లాక్ లాక్ బాగా ప్లే ఉందని చెప్పి కస్టమర్ మనకి తీసుకొచ్చారు. ఇది కొంచెం టైట్ చేయమని. నేను పాత బండిలాగా ఉంటుంది, కింద నుంచి టైట్ చేసుకోవచ్చు అని అడ్జస్ట్మెంట్ చేయొచ్చు అనుకున్నాను, కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో అవ్వట్లేదు. కంపల్సరీగా వైజర్ ఓపెన్ చేయాలి, హ్యాండిల్ బయటికి తీయాల్సిందే. తీసి ఇక్కడ రెండు స్క్రూస్ ఉన్నాయి, ఆ రెండు స్క్రూస్ కూడా బయటికి తీసిన తర్వాత మాత్రమే మనం టైట్ చేయడానికి వస్తుంది, లేదా అప్పుడు దాకా మనం చేయలేము. పాత బండిలాగా మనం కింద నుంచి చేయాలంటే అది అడ్జస్ట్ కాదు. కంపల్సరీగా ఇది మొత్తం బయట తీయాల్సిందే. బయట తీసిన తర్వాత మాత్రం ఆ ఎల్ఎంకి స్క్రూస్ని మనం టైట్ చేయడానికి వస్తుంది. చూసారు, అది ఇట్లా కంప్లీట్ బయట తీసిన తర్వాత మాత్రమే ఓపెన్ చేసి టైట్ చేయడానికి వస్తుంది, లేదంటే రావట్లేదు. సో ఇది కొత్త బండికి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి భయ్యా. ఇది మన నా ఛానల్ కనుక కొత్తగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నమాట కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన మొత్తం ఫుల్ వీడియోస్ కావాలంటే మన ANR bike repairs YouTube ఛానల్లో ఉన్నాయి, కంపల్సరీగా వాటికి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.